శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా కదిరి ప్రజలకు తెలియచేయటము ఏమనగా, కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములలోని వివిధ జిల్లాల నుండి సుమారు లక్ష మంది పైబడి భక్తులు రావచ్చునని అంచనాలు ఉన్నందువలన స్వామివారి దర్శనార్థం వచ్చు భక్తుల సౌకర్యార్థము ఈ క్రింది తెలిపినటువంటి విధంగా తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీ రాత్రి ఏడు గంటల నుంచి పది ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు కదిరి టౌన్ పట్టణ పరిసర ప్రాంతాలలో ట్రాఫిక్ ఆంక్షలు విధించటమైనది. వేమారెడ్డి సర్కిల్, అనంతపురము, పులివెందుల, మదనపల్లి నుండి హిందూపురం మరియు బెంగళూరు వెళ్లేందుకు ప్రస్తుతం వెళుతున్న విధంగా వెళ్లకుండా పూర్తిగా భారీ వాహనాలను, ఆర్టీసీ బస్సులను, ఇతర నాలుగు చక్రాల వాహనాలను హిందూపూర్ క్రాస్ నుండి టెంపుల్ వైపు వెళ్లకుండా ఆంక్షలు విధించటమైనది. పై వాహనాలకు కూటగుళ్ల మీదుగా లేదా మదనపల్లి రోడ్డు, దేవర చెరువు, కొత్త బైపాస్ మీదుగా హిందూపురం మరియు బెంగళూరు వైపు వెళ్లవలసి ఉంటుంది. టవర్ క్లాక్, వేమారెడ్డి సర్కిల్ నుండి టవర్ క్లాక్ వరకు గల పరిసర ప్రాంతాల ప్రజలు ఎటువంటి పరిస్థితులలో కూడా వారి కార్లు, ఆటోలు మరియు మోటార్ సైకిళ్లను హిందూపూర్ క్రాస్ నుండి టెంపుల్ వైపు వెళ్లకుండా ఆంక్షలు విధించటమైనది. వారు వారికి సంబంధించిన వాహనాలను వేమారెడ్డి సర్కిల్ నుండి బయటకు వెళ్ళుటకు గాని టవర్ క్లాక్ వద్ద నుండి కోర్టు రోడ్డు వైపు వెళ్ళలే వెళ్ళవలెను. రాయలసీమ సర్కిల్ రాయలసీమ సర్కిల్ ను దాటి హిందూపూర్ వైపు ఎటువంటి వాహనాలు అనగా మోటార్ సైకిళ్లతో సహా వెళ్ళుటకు పూర్తిగా అనుమతి లేదు. వలీసాబ్ రోడ్ నుండి ఎవరైనా వాహనాలు వచ్చినట్లయితే వారిని టవర్ క్లాక్ వైపు వేమారెడ్డి సర్కిల్ మీదుగా బయటికి పంపడం జరుగుతుంది. చౌక్ సర్కిల్, జీమాను సర్కిల్ మార్కెట్ నుండి చౌకు బజార్ శివాలయం వైపుకు వాహనాలు వచ్చేందుకు అనుమతి లేదు. అది కేవలం విఐపి అనుమతి ఉన్నవారు మాత్రమే సదరు రూట్ నందు చౌక్ను దాటి శివాలయం వరకు వచ్చేందుకు అనుమతి కలదు. వారు అక్కడి నుంచి నడక ద్వారా గుడి దక్షిణ ద్వారం నందు వెళ్ళవలసి ఉంటుంది. వెలుగు ఆఫీస్ హిందూపురం మరియు బెంగళూరు వైపు నుండి కదిరి పట్టణంలోకి వచ్చే భారీ వాహనములకు పట్టణంలోనికి రాకుండా ఆంక్షలు విధించడం అయినది. వారు కొత్త బైపాస్ మీదుగా అనంతపురం, పులివెందుల వైపు వెళ్లేవారు, కోటగుళ్ల మీదుగా మదనపల్లి వైపు వెళ్లేవారు మరియు కదిరి టౌన్ లోకి వచ్చేవారు దేవర చెరువు బైపాస్ మీదుగా వెళ్లవలసి ఉంటుంది. Agriculture office Hindupuram, Bengaluru, Kadiri R T C bus stand నుండి బైపాస్ మీదుగా వెళ్లే ఆర్టీసీ బస్సులు రింగ్ రోడ్డు నుండి అగ్రికల్చర్ ఆఫీస్ వరకు అనుమతించడం జరిగింది. అక్కడ ఆర్టీసీ వారు తాత్కాలిక బస్ స్టాప్ పెట్టినందువలన బస్సులు అక్కడికి రావటం, అక్కడి నుంచి తిరిగి వెళ్ళటం జరుగుతుంది. అంతే తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆర్టీసీ వారు అపాయింట్మెంట్ ఆ ఆ పాయింట్ దాటి ముందుకు గుడి వైపుకు వచ్చేందుకు వీల్లేదు. కోనేరు ఆర్చ్ రింగ్ రోడ్డు వద్ద నుండి కోనేరు ఆర్చ్ పరిసర ప్రాంతాల ప్రజలు రింగ్ రోడ్డు నుండి బయటకు వెళ్ళటకు ఎటువంటి ఇబ్బంది లేదు. వారు టెంపుల్ మీదుగా హిందూపూర్ క్రాస్ వైపు వచ్చేందుకు పూర్తిగా ఆంక్షలు విధించడం అయినది. కోనేరు ఆర్చ్ వద్ద నుండి ఎడమ వైపున గల నల్లగుట్ట వీధి నందు ఆ సందు నుండి కదిరి టౌన్ లోకి వెళ్ళవచ్చును.
Sunnapugutta Thanda ring road circle, Pandulakunta road, కొత్త బైపాస్ రింగు రోడ్డు వద్ద నుంచి సున్నపుగుట్ట తండా మీదుగా శివాలయం వీధి గుండా టెంపుల్ కి వచ్చే వాహనాలు సన్నపుగుట్ట తండా వెళ్లే దారిలో ఉన్న వాటర్ ట్యాంక్ వద్దకు వరకు మాత్రమే అనుమతి ఉంది. అక్కడి నుంచి కాలినడకన టెంపుల్ వైపు వెళ్లవలసి ఉంటుంది. పులివెందుల వైపు నుండి కదిరి టౌన్ మీదుగా హిందూపురం మరియు బెంగళూరు వెళ్ళు వాహనాలను కదిరి టౌన్ లోకి అనుమతి లేదు. వారు కోటగుళ్ల నుండి కొత్త బైపాస్ రోడ్డు మీదుగా హిందూపూర్ వైపు గాని లేదా మొలకవేముల క్రాస్ నుండి నల్లమాడ వీధిగా హిందూపూర్ వైపు వెళ్ళవలసి ఉంటుంది. ఆర్టీసీ బస్సుల విషయము: కదిరి టౌన్ నుండి హిందూపురం, బెంగళూరు వైపు వెళ్ళు ఆర్టీసీ బస్సులు మదనపల్లి రోడ్డు మీదుగా బేరిపల్లి కాలనీ ప్రక్కన దేవర చెరువు మీదుగా కొత్త బైపాస్ మీదుగా రింగ్ రోడ్డు వద్ద నుంచి agriculture university police check post వరకు వచ్చి అక్కడ ప్రయాణికులను ఎక్కించుకుని తిరిగి రింగ్ రోడ్డు నుండి హిందూపురం, బెంగళూరు వైపు వెళ్ళవచ్చును. హిందూపురం, బెంగళూరు నుండి కదిరి టౌన్ లోకి వచ్చు ఆర్టీసీ బస్సులు రింగ్ రోడ్డు దాటి agriculture university police check post వరకు వచ్చి అక్కడ ప్రయాణికులను దించిన తర్వాత తిరిగి వెనుకకు రింగ్ రోడ్డు దేవర చెరువు మీదుగా కొత్త బైపాస్ మీదుగా టౌన్ లోకి వెళ్లి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు వెళ్ళవలసి ఉంటుంది. పార్కింగ్ స్థలాలు: వేరువేరు ప్రాంతాల నుంచి వాహనాలలో వచ్చిన భక్తుల సౌకర్యార్థము కదిరి పట్టణంలోని ప్రభుత్వ junior college ground, R and B బంగ్లా, నానా దర్గా గ్రౌండ్, అగ్రికల్చర్ యూనివర్సిటీ అవుట్ఫీల్డ్ వద్ద పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయడమైనది. Inspector of police, Kadiri town P S.